ఒక జాతీయ పార్టీలో పదవి పొందడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఒకప్పుడు టీపీసీసీ చీఫ్ గానో లేదంటే పీసీసీ చీఫ్ గానో, అప్పట్లో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు అంటే చాలా పెద్ద పదవి, పెద్ద ప్రోటోకాలు, పెద్ద హడావుడి ఇదంతా. ఇప్పుడు అసలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంటే ఆ పదవికే పెద్దగా ఇప్పుడు వాల్యూ లేదు. మొన్నటి వరకు లాస్ట్ శైలజానాథ్ గారు, అంతకుముందు తులసిరెడ్డి గారు, ఇలాగా తర్వాత ఇప్పుడు మొన్నటి వరకు ఉన్న గిడుగు రుద్రరాజు, తర్వాత పెద్దగా అసలు ఎవరు గుర్తించలేదు కూడా ఆ పదవి. ఇప్పుడు షర్మిల గారు వచ్చిన తర్వాత ఒక్కసారిగా మళ్ళీ ఒక హైప్ అయితే పెరిగింది, ఒక హైప్ అయితే క్రియేట్ అయింది. అయితే Congress party, Andhra Pradesh Congress party working president ఎవరు అనేది దాదాపుగా ఆళ్ల రామకృష్ణారెడ్డిని కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రకటించే అవకాశం ఉంటుంది అనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇందుకు సంబంధించి ఆల్రెడీ షర్మిల గారితో ముందుగానే మాట్లాడుకున్నారు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, అందుకే వైసీపీకి రాజీనామా చేశారు అనేది కూడా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. కాకపోతే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి నిజంగా వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇస్తారా? ఎందుకంటే ఆయన మంగళగిరి నియోజకవర్గం వరకే పరిమితం ఇప్పటి వరకు. కాకపోతే అప్పట్లో సదావర్తి భూముల విషయంలో కానీ, లేదంటే తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది పెట్టి కోర్టు మెట్లు ఎక్కి కొన్ని అవినీతి కేసులకు సంబంధించి ఆయన కేసులు వేసే విషయంలో వైసీపీకి బాగా ఉపయోగపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వానికి టీడీపీని కూడా బాగా ఇరుకుని పెట్టి ఇబ్బంది పెట్టడంలో ఆయన ఆ క్రెడిట్ అయితే సంపాదించుకున్నారు. అంతకు మించి రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఒక మంత్రి పదవి కూడా చేపట్టలేదు, ఇస్తానని చెప్పి కూడా ఇవ్వలేదు అనేది ఖచ్చితంగా అది అందరికీ తెలిసిన విషయం. కాకపోతే ఒక రాష్ట్ర స్థాయి నాయకుడిగా అయితే ఆయన ఆ స్థాయిలో గుర్తింపు అయితే తెచ్చుకోలేదు. ఇప్పుడు నిజంగా వైసీపీకి ఆయన గుడ్ బై చెప్పారనో లేదంటే షర్మిల వెంట ఉన్నారనో కాంగ్రెస్ పార్టీలో ఆయనకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వబోతున్నారా? అదే గనక జరిగితే ఆయనకి తర్వాత మళ్ళీ ఆయన్ని మంగళగిరి నుంచే బరిలోకి దింపుతారా కాంగ్రెస్ పార్టీ నుంచి, లేదంటే వేరే నియోజకవర్గం నుంచి ఆయన రంగంలోకి దిగబోతున్నారు? ఇది ఒక 2-3 రోజుల్లో క్లారిటీ రాబోతుంది. చూద్దాం ఏం జరుగుతుందో.